Welcome back. ఆ నియోజకవర్గంలో తెలుగు తమ్ముళ్ల మధ్య ఆధిపత్య పోరు పీక్ లెవెల్కు చేరుకుంది. ఇన్నాళ్ల అంతర్గత కుమ్ములాట కాస్త రోడ్డుకెక్కింది. ఇద్దరు నేతలు రచ్చకెక్కి రాద్ధాంతం చేస్తున్నారు. వాళ్ళిద్దరి లొల్లి సైకిల్ పార్టీ అధిష్టానానికి హెడేక్గా మారింది. దీంతో what happened, అలాగే చెప్తే అర్థం కాదా, కలిసి పనిచేయాల్సిందే అంటూ ఆర్డర్స్ వెళ్ళాయట. ఇంతకీ ఏ నియోజకవర్గంలో టీడీపీ నేతలు గొడవ పడుతున్నారు? వాళ్ళిద్దరి గొడవకు రీజన్ ఏంటి?
మదనపల్లె టీడీపీలో డిష్యుం డిష్యుం. ఎమ్మెల్యేకు పార్టీ యూత్ వింగ్ ప్రెసిడెంటుకు గొడవ. నేతల పంతం, కలిసి పనిచేయాలంటున్న అధిష్టానం. అన్నమయ్య జిల్లా మదనపల్లె టీడీపీలో విభేదాలు పీక్ లెవెల్కు చేరాయి. ఇన్నాళ్లు తెరచాటుగా గ్రూప్ వార్ నడిస్తే ఇప్పుడు కార్యకర్తలు, నేతలు ఫేస్ టు ఫేస్ ఫైటింగ్కు దిగుతూ రోడ్డెక్కుతున్నారు. ఓ వర్గానికి చెందిన నేతల షాపులకు మరో వర్గం నేతలు నిప్పు పెట్టడంతో పంచాయతీ పోలీస్ స్టేషన్ వరకు వెళ్లింది. 2 రోజుల క్రితం శ్రీరామ్ తాతయ్య ఆఫీస్పై కొంతమంది దాడి చేయడంతో పాటు ఆయన అనుచరుల షాపులకు నిప్పు పెట్టడంతో రచ్చ రోడ్డుకెక్కింది. ఆధిపత్య పోరు న్యూస్ అయిపోయింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకొచ్చినప్పటి నుంచి మదనపల్లె ఎమ్మెల్యే షాజహాన్ బాషాకు లోకల్ టీడీపీ లీడర్ల మధ్య గ్యాప్ ఉంది. అది కాస్త ఇప్పుడు వైరంగా ముదిరింది. ఒకరిని ఒకరు ఓపెన్గానే విమర్శించుకుంటున్నారు. ప్రత్యేకించి మదనపల్లె ఎమ్మెల్యేకు తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షుడు చినబాబు మధ్య తగువు అధిష్టానంకు తలనొప్పిగా మారింది. 8 నెలలుగా వాళ్లిద్దరి మధ్య రచ్చ జరుగుతున్నా ఇన్నాళ్లు పట్టించుకోని టీడీపీ హైకమాండ్ లేటెస్ట్ ఇన్సిడెంట్స్తో సీరియస్ అవుతోంది. గత ఎన్నికల్లో మదనపల్లి ఎమ్మెల్యేగా గెలిచారు షాజహాన్ బాషా. అయితే గెలిచిన నాటి నుంచే కూటమి నేతలకు ఎమ్మెల్యేకు మధ్య పొసగడం లేదు. తన గెలుపు కోసం కూటమి నేతలు సహకరించలేదని ఇటు ఎమ్మెల్యే, గెలిచాక తమను పట్టించుకోవడం లేదని అటు కూటమి నేతలు లోలోన గొడవ పడుతూనే ఉన్నారు. ఈ వ్యవహారం పలుసార్లు రోడ్డున పడింది. మదనపల్లె తహసీల్దార్ నియామకం వ్యవహారం చర్చకు ప్రధాన కారణమైందట. ఎమ్మెల్యే షాజహాన్ బాషా మదనపల్లె తహసీల్దారుగా ఖాజాబీ అనే అధికారిని తెచ్చారు. అయితే ఆ నియామకం జరిగిన కొద్ది రోజుల్లోనే ఎమ్మెల్యేకు తహసీల్దార్కు మధ్య విభేదాలు తీవ్రస్థాయికి చేరాయి. తహసీల్దార్ తన మాట వినడం లేదని, కొందరు టీడీపీ నేతల ఆదేశాలతో తనకు వ్యతిరేకంగా పనిచేస్తున్నారని ఎమ్మెల్యే గుర్రుగా ఉన్నారు. చివరకు ఎమ్మెల్యే షాజహాన్ బాషా తహసీల్దార్పై సీఎం చంద్రబాబు, రెవెన్యూ ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేయడంతో అధికారిపై బదిలీ వేటు పడింది. దీని తరువాత వ్యవహారం మరింత ముదిరింది.
ఆ ఇష్యూ అలా ఉండగానే మదనపల్లెలో కొన్ని ఘటనలు టీడీపీని రోడ్డున పడేశాయి. నారా లోకేష్ బర్త్డే సందర్భంగా ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలను కొందరు అర్ధరాత్రి చించేశారు. మదనపల్లె నియోజకవర్గ తెలుగు యువతకు చెందిన ఓ కార్యకర్తకు చెందిన దుకాణంపై అర్ధరాత్రి గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేశారు. హోటల్ను ధ్వంసం చేశారు. దీంతో మదనపల్లెలోనే నివాసముండే తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షుడు చినబాబు దీనిపై తీవ్రంగా స్పందించారు. తమపై అక్కసుతోనే ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఇది చేశారంటూ మండిపడ్డారు. చిల్లర రాజకీయాలు చేస్తే ఇక ఊరుకునేది లేదంటూ ఎమ్మెల్యేకు పరోక్షంగా వార్నింగ్ ఇచ్చారు. మదనపల్లె టీడీపీలో ఇద్దరు ముగ్గురు నేతలు కీలకంగా ఉండడంతోనే సమస్య వస్తోందన్న చర్చ జరుగుతోంది. ఎమ్మెల్యేదే తప్పు అని మిగిలిన నాయకులు ఆరోపిస్తుండగా తాను అందరికీ ప్రాధాన్యమిస్తున్నానని ఎమ్మెల్యే వివరణ ఇస్తున్నారు. ఎన్నికల్లో టీడీపీ విజయానికి కష్టపడిన కార్యకర్తలకు వర్క్స్ ఇస్తున్నానని చెబుతున్నారు. ఇలా రెండు వర్గాలు ఎవరి వాదనలు వారు వినిపిస్తుండటంతో క్యాడర్ అయోమయంలో పడ్డారట. సీఎం చంద్రబాబు నియోజకవర్గం కుప్పం పక్కనే ఇలాంటి పరిస్థితి నెలకొనడం చర్చకు దారితీస్తోంది. అయితే ఈ వివాదంలో మంత్రి లోకేష్ లేకపోతే సీఎం చంద్రబాబు జోక్యం చేసుకుంటేనే అంతా సెట్ అవుతుందని అనుకుంటున్నారట కార్యకర్తలు. ఇలా మదనపల్లె టీడీపీ రచ్చ ఉమ్మడి చిత్తూరు జిల్లాలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా హాట్ టాపిక్గా మారింది.